ప్రధానమంత్రి నరేంద్ర మోడీ రాక కోసం కర్నూలు జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్నారని చెప్పొచ్చు. మరికొద్ది సేపట్లో ప్రధాని కర్నూలు జిల్లాకు చేరుకోబోతున్నారని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో పదకొండు గంటల ప్రాంతానికి కూడా కర్నూలు ఎయిర్పోర్ట్కి చేరుకుంటారు. ప్రత్యేక విమా హెలికాప్టర్ ద్వారా కూడా ఇక్కడ నుంచి సున్నిపెంట కూడా బయలుదేరుతున్నారని చెప్పవచ్చు. ప్రస్తుతం మనం సభా ప్రాంగణం వద్ద ఉన్నాం. మనం చూసుకోవచ్చు, అన్ని ఏర్పాట్లు ఇప్పటికే చేశారు. గత వారం రోజుల నుంచి కూడా ఇక్కడ ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. సభా ప్రాంగణాన్ని ఎంతో సుందరంగా కూడా తీర్చిదిద్దినటువంటి విజువల్స్ ను మనం చూడవచ్చు. మోడీ ప్రత్యేకమైనటువంటి ప్రాంతం ఇక్కడ వస్తున్నాడు కాబట్టి పూర్తి స్థాయిలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో కూడా ఇక్కడ మొట్టమొదటి సభను కర్నూలు జిల్లాలో నిర్వహిస్తున్న నేపథ్యంలో కూడా భారీ ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. ముఖ్యంగా స్టేజ్ ప్రాంగణంలో కూడా భారీ ఎల్ఈడి స్క్రీన్లను కూడా ఏర్పాటు చేసినటువంటి దృశ్యాలను మనం చూస్తున్నాం. అయితే పూర్తి స్థాయిలో మరికొద్ది సేపట్లో కూడా ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రాంతానికి రాబోతున్నారని చెప్పవచ్చు. ఇక్కడ నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆయన ప్రత్యేక హెలికాప్టర్ ద్వారా సున్నిపెంటకు చేరుకుంటారు. సున్నిపెంట నుంచి కూడా వెహికల్ ద్వారా శ్రీశైలంకు చేరుకొని అక్కడ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాత కూడా అక్కడే ఉన్నటువంటి శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని ఆయన ప్రత్యేకంగా సందర్శిస్తారని చెప్పవచ్చు. సందర్శించిన తర్వాత కూడా అక్కడ కొద్దిసేపు అక్కడ గడిపిన తర్వాత అక్కడి నుంచి తిరిగి మరి హెలికాప్టర్ ద్వారా కర్నూలు నగరానికి చేరుకుంటారని చెప్పవచ్చు. కర్నూలు కర్నూలులో ఉన్నటువంటి నన్నూరు టోల్ ప్లాజా వద్ద ఉన్నటువంటి రాగమయూరి గ్రీన్ హిల్స్ దగ్గరికి చేరుకొని ఇక్కడ సభా ప్రాంగణానికి చేరుకుంటారు. ఇక్కడ జాతిని ఉద్దేశించి ఆయన మాట్లాడేటువంటి అవకాశం కూడా కనపడతా ఉంది. పూర్తి స్థాయిలో మోడీ రాక కోసం అయితే అందరూ ఎదురు చూస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ప్రధాని రాకతో కూడా కొన్ని ప్రాజెక్టులకు ఇక్కడ శంకుస్థాపన చేసేటువంటి అవకాశం కనపడుతుంది. అందులో కొన్ని మనం చూసుకుంటే రెండు వేల రెండు వందల ఎనభై కోట్ల పెట్టుబడితో కూడా నిర్మించిన విద్యుత్ ప్రసార వ్యవస్థను ఆయన ప్రారంభిస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై కోట్లతో ఓర్వకల్లు, కొప్పర్తి ఇండస్ట్రియల్ పారిశ్రామిక పార్కులు కూడా ఆయన శంకుస్థాపన చేయబోతున్నారు. అదేవిధంగా పన్నెండు వందల కోట్ల మేర వివిధ జాతీయ రైల్వే ప్రాజెక్టులకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ ప్రారంభిస్తారని చెప్పవచ్చు. గెయిల్ ఇండియా లిమిటెడ్ చెందినటువంటి పదిహేడు వందల ముప్పై కోట్లతో కూడా నిర్మించినటువంటి శ్రీకాకుళం అంగుల్ జాతీయ గ్యాస్ పైప్ లైన్ కూడా ప్రారంభించేటువంటి అవకాశం కనపడతా ఉంది. చిత్తూరులోని ఐఓసీకి చెందినటువంటి ఎల్పిజి బ్లాటింగ్ ప్లాంట్, అలాగే ఓర్వకల్లు పారిశ్రామిక హబ్బు పరిధిలో పాలకొలను, చింతలపల్లి, కొమ్మరోలు గ్రామాల్లోని మూడు వందల నలభై ఎకరాల్లో డ్రోన్ సిటీ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి వేర్వేరు విభాగాల్లో దాదాపుగా రెండు వేల కోట్లకు పైగా పెట్టుబడులు వస్తాయని, తద్వారా ఎనిమిది నుంచి పదివేల మందికి ఉపాధి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని ఏపీ ఐఐసి అధికారులు కూడా అంచనా వేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. కీలకమైనటువంటి ఓర్వకల్లు డ్రోన్ సిటీ నిర్మాణానికి ప్రధాని శంకుస్థాపన చేయబోతున్నారని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా కర్నూలు పిఎస్ త్రీ వద్ద పునరుత్పాదక విద్యుత్ ఉత్పత్తి ప్రాజెక్టు కోసం రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఆరు కోట్లతో కూడా అదనపు పవర్ గ్రిడ్ నిర్మాణం కోసం కూడా మోదీ పునాది రాయి వేయనున్నారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే ఎన్నో ప్రాజెక్టులు మనం చూసుకోవచ్చు. ఎందుకంటే రాయలసీమకు ఏదైతే జిఎస్టీ ఎయిటీన్ పర్సెంట్ తగ్గించిన తర్వాత కూడా ఈ ప్రాంతానికి మొట్టమొదటి సభను రాయలసీమ గేట్వే అయినటువంటి కర్నూలు జిల్లాలో నిర్వహించబోతున్న నేపథ్యంలో కూడా ఇప్పటి వరకు మనం చెప్పుకున్నటువంటి అన్ని ప్రాజెక్టులకు కూడా ప్రధాని నరేంద్ర మోడీ అయితే శంకుస్థాపన చేయనున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే ప్రధాని రాక కోసం కర్నూలు జిల్లా ప్రజలు కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ముఖ్యంగా మనం చూసుకుంటే ఓర్వకల్లో ఇండస్ట్రియల్ హబ్గా ఉన్న నేపథ్యంలో కూడా ఇంకా కొత్త ప్రాజెక్టులు కూడా ఏవైనా అనౌన్స్ చేస్తారన్న ఆసక్తి కూడా అందరిలో కూడా నెలకొన్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. పూర్తి స్థాయిలో పదకొండు గంటల ప్రాంతానికి పదకొండు పదహైదు నిమిషాలకు కూడా నరేంద్ర మోడీ ఈ ప్రాంతానికి చేరుకుంటారు. ఓర్వకల్లు ఓర్వకల్లో ఉన్నటువంటి విమానాశ్రయం ఏదైతే ఉందో ఆ ప్రాంతానికి చేరుకుని ప్రత్యేక విమానం ద్వారా చేరుకున్న తర్వాత ఇక్కడ నుంచి హెలిప్యాడ్ నుంచి కూడా ఆయన శ్రీశైలానికి బయలుదేరుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఆ శ్రీశైలానికి వెళ్ళడానికి ప్రధానమైనటువంటి ఒక కారణం ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శ్రీశైలం ఒక మాస్టర్ ప్లాన్ కూడా రెడీ కాబోతోంది. ఎందుకంటే తిరుపతి తరహాలో కూడా శ్రీశైలాన్ని డెవలప్ చేయాలనే ఆలోచన కూడా ప్రధాని నరేంద్ర మోడీకి ఉందని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా ఆ ప్రాంతానికి వెళ్ళి సందర్శించాలని చెప్పేసి అని కూడా పూర్తి స్థాయిలో మోడీ అక్కడికి వెళ్తున్నారు. ముఖ్యంగా జ్యోతిర్లింగ క్షేత్రం అది శక్తిపీఠంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని సందర్శించాలని చెప్పేసి అని కూడా మోడీ నిర్ణయించుకున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా పూర్తి స్థాయిలో తిరుపతి తరహాలో కూడా శ్రీశైలాన్ని, శ్రీశైల దేవాలయాన్ని ఆయన అభివృద్ధి చేయాలన్న కోణంలో కూడా మాస్టర్ ప్లాన్ ఇప్పటికే సిద్ధం చేశారు. డిప్యూటీ సీఎం pawankalyan తో పాటుగా మరికొంతమంది నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా దానిపైన కూడా చర్చించడం కూడా జరిగింది. పూర్తి స్థాయిలో ఎలా డెవలప్ చేయాలి అన్న దానిపైన కూడా అధికారులు అంతా ఏర్పాట్లు చేస్తారు. దీని విషయమైన కూడా పూర్తి పూర్తి స్థాయిలో కర్నూలు సభలో ఏదైతే కర్నూలు మరికొద్దిసేపు నిర్వహించబోతున్నటువంటి సభలో కూడా ఆయన ప్రసంగించేటువంటి అవకాశం ఉంది. అనేక కొత్త ప్రాజెక్టులను కూడా జాతికి అంకం అంకితం చేస్తారన్న ఇవి కూడా వినపడతా ఉంది. పూర్తి స్థాయిలో జిల్లాలో అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశారు. జిల్లా మంత్రులు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీకి సంబంధించిన నెల రోజుల నుంచి కూడా అన్ని ఏర్పాట్లు ఈ ప్రాంతంలో పూర్తి చేసినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రధాని రాక కోసం అయితే ప్రజలు పెద్ద ఎత్తున కూడా ఈ ప్రాంతానికి చేరుకుంటూ ఉన్నారు. పూర్తి స్థాయిలో మధ్యాహ్నం రెండు లేదా మూడు గంటల ప్రాంతానికి ఆయన ఇక్కడికి చేరుకుంటారు కాబట్టి ఈ ప్రాంతానికి ఇప్పటికే ప్రజలు కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నటువంటి పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. కెమెరామెన్ శేక్షాతో Mallikarjun, mega nine T V, Kurnool జిల్లా.